భగత్ సింగ్ అంటే మన హృదయాల్లో భాగము, భగత్ సింగ్ మన భవితకు రూపము. కొత్త ప్రలోభాల మత్తు జల్లుతున్నది, కొత్త కొత్త ప్రలోభాల మత్తు జల్లుతున్నది. ఎవడి బ్రతుకు వాడే ఇక బ్రతకాల నీ స్వర్గమనే మాయలంత చేపు వాస్తవాల పుస్తకాన్ని చూసి కట్లను తరమరా. అంటే ఒక రగిలిన పోరాటం, భగత్ సింగ్ అంటే మన స్వేచ్ఛకు సంకేతం. భగత్ సింగ్.
ప్రభుత్వం తీసుకొని వచ్చిన మోటార్ వాహన చట్టంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వాహనాలకి ఎఫ్సీలు చేసేటువంటి పద్ధతిని పూర్తిగా ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్పింది. ఈ నెల్లూరు జిల్లాలో కూడా ప్రణతి టెస్టింగ్ సెంటర్కి ఇవ్వడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఎఫ్సీలు చేసేది గతంలో ఆర్టీఓ కార్యాలయంలో వాహనాలను ఎఫ్సీ చేసేవాళ్ళు, వాళ్ళు అనుమతులు ఇచ్చేవాళ్ళు. కానీ పూర్తిగా ఆర్టీఓ వ్యవస్థని, ఆర్టీఓ కార్యాలయాల్ని నిర్వీర్యం చేస్తూ ప్రైవేట్ ఏజెన్సీలు జోబీలు నింపుకోవడానికి ఇక్కడ దళారులను ఏర్పాటు చేసి వాహనాలకు సంబంధించినటువంటి ఆటో కార్మికులకి, ఇతర వాహనాలకు సంబంధించినటువంటి డ్రైవర్లు జోబీలు చిల్లు చేయడానికి ఈ ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్పడం జరిగింది. దీన్ని సిఐటియుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వీరు పెట్టినటువంటి నిబంధనలు ఒక్కసారి ఎఫ్సీకి సంబంధించి చలానా తీసుకుంటే ఇన్ టైంలో రాకపోతే వెంటనే క్యాన్సిల్ అవుతా ఉంది, తర్వాత చలానా తీసుకోవాలి. దీంతో పాటు వాహనానికి సంబంధించినటువంటి చిన్న చిన్న కారణాలు కూడా చూపించి రిజెక్ట్ చేసి బయటికి పంపిస్తా ఉన్నారు. ఇక్కడ దళారులు ఏర్పడి ఆ రిజెక్ట్ చేసినటువంటి వాహనాల దగ్గర సంవత్సరానికైతే 2000, 2 సంవత్సరాలకైతే 4000 రూపాయలు తీసుకొని మళ్ళా వాహనాలని రిజిస్ట్రేషన్ చేపిస్తా ఉన్నారు. ఇది దళారులు పెంచి పోషించడానికి, ప్రైవేట్ ఏజెన్సీల జోబీలు నింపడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చేటువంటి ఈ ఏటీఎస్ సిస్టమ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. గతంలో నెల్లూరు, ఆత్మకూరు, కందుకూరు ఈ ప్రాంతాల్లో, కావలి ఈ ప్రాంతాల్లో ఆర్టీఓ కార్యాలయాల దగ్గర ఎఫ్సీ జరిగేటి. కానీ ఈరోజు జిల్లా మొత్తం మీద కేవలం కప్పల దరువుకు మాత్రమే వచ్చి ఈ ఏటీఎస్ సిస్టమ్ ద్వారా ఎఫ్సీలు చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది దుర్మార్గమైనటువంటిది. కందుకూరు నుంచి, ఉదయగిరి నుంచి, రాపూర్ నుంచి ఒక వాహనం ఈడకి వచ్చిపోవాలంటే, ఇన్ టైంలో వచ్చి రావాలంటే 10,000 రూపాయలు పైగా ఖర్చు అవుతా ఉంది. ఇన్ టైంలో రాకపోతే మళ్ళా చలానా తీసుకొని మళ్ళా రావాలంటే 10,000 రూపాయలు అదనంగా అవుతా ఉంది. కాబట్టి పాత విధానాన్ని కొనసాగించాలి, ఆర్టీఓ కార్యాలయాల్లోని ఎఫ్సీలు ఇవ్వాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చారో దీన్ని వెంటనే రద్దు చేయాలని, దీంతో పాటు దళారుల వ్యవస్థ ఏర్పడి ఉంది, దీన్ని తిప్పికొట్టాలని చెప్పి మేము ఈ సందర్భం కోరుతున్నాం. కాబట్టి నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం మరియు ఏఆర్టీడబ్ల్యూఎఫ్ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ ప్రైవేట్ ఏజెన్సీ దగ్గర ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. 24 గంటల ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం వెంటనే ఈ ఏటీఎస్ సిస్టాన్ని ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చే విధానాన్ని రద్దు చేయకపోతే సిఐటి ఆధ్వర్యంలో ఇతర కార్మిక సంఘాలను కూడా కలుపుకొని తీవ్రమైనటువంటి పోరాటాలు చేయాల్సి వస్తుందని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.